నూనె వేసుకోవాలి. చేపలకైతే నూనె ఎక్కువ పడుతుంది. ఇప్పుడు ఏం చేయాలంటే ఉల్లిపాయ మనకి చేపలు ఎన్ని ఉన్నాయో దాని తగ్గట్టు ఉల్లిపాయలు కోసుకొని ఇలా పేస్ట్ చేసుకోవాలి. పేస్ట్ చేసుకున్నాక నూనె వేడయిందో లేదో చూసుకోండి. నూనె వేడయింది. ఇప్పుడు మనము ఈ ఉల్లిపాయ పేస్ట్ని అందులో వేసుకోవాలి. ఉల్లిపాయ పేస్ట్ ఉల్లిపాయ ఉల్లిపాయ పేస్ట్ బాగా వేగాలి. వేగితేనే రుచి బాగుంటుంది. ఇప్పుడు అలాగే ఇందులో కరివేపాకును కూడా వేసుకోవాలి. ఈ విధంగా కలుపుకోవాలి. నీట్గా కలుపుకొని కొద్దిగా వేగిన తర్వాతనే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయాలి. ముందుగా వేస్తే అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగోదు. కాబట్టి ఇది బాగా వేగాలి. తర్వాత మనం పులుసు తగ్గట్టు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. చాలు. వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేగాలి. వేగితేనే చేపలకు మంచి రుచి వస్తుంది. చేపలకు ముందుగా ఉప్పు, పసుపు, కారం పట్టించాలి. చూడండి, ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా బాగా ఏగిపోయింది. ఈ ఎరుపు కలర్లో కనిపిస్తుంది కదా, దాన్ని బట్టి మనకి అర్థమవుతుంది అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా ఏగిపోయిందని. ఇప్పుడు ఈ చేప ముక్కలను ఇందులో వేసుకోవాలి. పచ్చిమిరపకాయలు కూడా ఇందులోనే వేసుకోవాలి, నూనెలోని ఆపకూడదు. ఈ మసాలాను కూడా ఇందులో ఉప్పు, పసుపు, మసాలాను కూడా ఇందులోనే వేసేయాలి, లేకపోతే మనకి వేస్ట్ అయిపోతుంది అంతాను. ఇప్పుడు చింతపండు రసాన్ని ఇందులోని వేసుకోవాలి.
పులుసును వేస్తున్నాను చూడండి ఒకసారి. మీరు తినే పులుపు బట్టి మీరు చింతపండు వేసుకోండి. మేము కొద్ది పులుపు ఎక్కువ తింటాం కాబట్టి చింతపండు ఎక్కువగా వేసాను. మనము స్టా మొదట్లోనే చేపలను కదపగలము, తర్వాత మనం కదపలేము, ఎందుకంటే చేప ఉడుకుతుంది కదా. అప్పుడు మనము కలిపే విధానం నేను తర్వాత చెప్తాను. మొదట ఇలాగా కలపండి మొత్తం. చూడండి, చేప మునిగేటంత వరకు పులుసు వేసాను. ఉడికినప్పుడు కూడా చేపలో నీరు ఉంటుంది, ఆ నీరు కూడా దీంట్లో కలుస్తుంది అన్నమాట. మొదట ధనియాల పొడి వేసుకోవాలి. ఇవి ధనియాల పొడి అన్నమాట. పులుసుకు తగ్గ పులుసు మీ మీ ఇష్టం, అది మీ మీ అంచనా ప్రకారం మీరు వేసుకోండి. మీరు మసాలాలు ఎంత తింటారో మీకు తెలుసు కాబట్టి అది మీ అంచనా బట్టి మీరు వేసుకోండి. అలానే జీలకర్ర పొడి కొద్దిగా వేసుకోండి, ఎందుకంటే జీలకర్ర కొద్దిగా చేదు వస్తుంది కాబట్టి జీలకర్ర పొడి మాత్రం చాలా తక్కువ వేసుకోవాలి. ఇప్పుడు ఒక మరుగు మరుగు మరిగి వచ్చిన తర్వాత అప్పుడు మనం గరం మసాలా వేసుకుందాం.
One,
చేపల పులుసు ఉడుకుతుంది కదా, ఇప్పుడు గరం మసాలా ఇప్పుడే వేసుకోవాలి. చాలు. ఇప్పుడు చేపలని గరిటె, చేపలలో గరిటె పెట్టకూడదు. మనము ఇప్పుడు కలిపే విధానం ఇట్లా ఉంటుందన్నమాట. ఇలా కలుపుకోవాలి. అలా తరచూ మూడు సార్లు నాలుగు సార్లు ఇలా కలుపుతూ ఉండాలి. కలుపుతూ ఉంటేనే చేపలన్నిటికీ పులుసు పడుతుంది, చేపలు మంచిగా ఉడుకుతాయి.
one.
బాగా మరిగిపోయింది కదా పులుసు. ఇప్పుడు కొత్తిమీర బాగా కడిగి వేసుకోవాలన్నమాట. చేపల పులుసు కొత్తిమీర చాలా బాగుంటుంది. అది వేస్తే దానికి సువాసన దాని ఇదన్నీ చాలా బాగుంటుంది, ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడు చేపల పులుసు అయిపోయిన తర్వాత దీని స్ట్రక్చర్ అనేది ఇట్లా ఉంటుందన్నమాట. చేపల పులుసు అయిపోయినట్టే కొత్తిమీర అందులో ఉన్నందుకు మంచి సువాసన అనేది వస్తుంది, దాని ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. అయిపోయింది చేపల పులుసు.